పెళ్లిగాని ప్రసాద్లే ఆమె టార్గెట్. అలా ఒక్కరినో ఇద్దరినో కాదు, ఏకంగా 50 మందిని నట్టేట ముంచింది ఈ లేడీ. రెండో పెళ్లి చేసుకుంటేనే దొరికిపోతున్న ఈ రోజుల్లో 50 పెళ్లిళ్ళు ఒకరికి తెలియకుండా మరొకరిని మనువాడింది ఈ నిత్య పెళ్లి కూతురు. ఏకంగా 50 మందిని పెళ్లి చేసుకుని చివరికి పోలీసుల చేతికి చిక్కింది. ఈ ఘటన వారం క్రితం తమిళనాడులో వెలుగులోకి వచ్చింది. నగలు డబ్బులే లక్ష్యంగా మోసాలకు పాల్పడుతున్న ఈ లేడీ విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వారం రోజుల క్రితం తిరుపూరు జిల్లాలో తారాపురం గ్రామానికి చెందిన రమేష్ అరవింద్ అనే వ్యక్తి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు. మిగిలిన కేసుల్లాగానే సాధారణ కేసుగా పోలీసులు విచారణ ప్రారంభించారు. విచారణ మొదలయ్యాకే ఒక్కో విషయం బయటపడుతూ వచ్చింది. చివరకు ఆ కేసులో బయటపడుతున్న ఒక్కో విషయాన్ని చూసిన తర్వాత పోలీసులే షాక్ అయ్యారు. అంతేకాదు, బాధితుల్లో పోలీసు ఉన్నతాధికారులు కూడా ఉండటం షాకింగ్ కలిగించే విషయం. ఫిర్యాదుదారుడు రమేష్ అరవింద్ ఇచ్చిన ఫిర్యాదు ఏంటంటే, తన భార్య తనను మోసం చేసి పెళ్లి చేసుకుందని, గతంలో మరో వ్యక్తితో పెళ్ళయిందన్న విషయాన్ని దాచిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. అందుకు సంబంధించిన ఆధారాలను పోలీసులకు అందజేశారు. విచారణ ప్రారంభించిన పోలీసులకు షాకింగ్ కలిగించే విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చాయి. ఫిర్యాదు చేసిన రమేష్ అరవింద్ చెప్పినట్లు సంధ్య అనే మహిళ వేరొకరిని పెళ్లి చేసుకుని అది దాచి తనను పెళ్లి చేసుకుందని పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా సంధ్య మోసం చేసింది ఒకరిని కాదు, ఏకంగా 50 మందినని. ఈ విషయం తెలిసి పోలీసులే షాక్ అవటం ఒక వంతు అయితే, మోసపోయిన బాధితుల్లో పోలీసులే ఉండటం మరో విషయం. అసలు సంధ్య ఎవరిని ఎలా టార్గెట్ చేసి మోసం చేస్తుందో ఒకసారి చూద్దాం. 35 నుంచి 40 సంవత్సరాల వయసున్నవారు పెళ్లిగాని వ్యక్తులను సంధ్య టార్గెట్ చేస్తుంది. ఎవరైతే మ్యాట్రిమోనీలో వధువు కోసం ప్రయత్నిస్తుంటారో వారి వివరాలను సేకరిస్తుంది. సంధ్య సొంతంగా ఏర్పాటు చేసుకున్న టీం సభ్యులు పెళ్లిళ్ల బ్రోకర్లాగా వారిని అప్రోచ్ అవటం మొదలు పెడతారు. అలా అప్రోచ్ అయిన తర్వాత కాంటాక్ట్ నెంబర్తో సంధ్య సదరు పురుషులతో టచ్లో ఉంటుంది. వాళ్లకు బాగా దగ్గరయ్యాక ఇంట్లో ఈ సంబంధం పెద్దలకు ఇష్టం లేదని చెప్పి వాళ్ళని అట్రాక్ట్ చేసి ఎవరికీ తెలియకుండా ఆలయంలో పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత ఇంటికి వెళ్ళటం, కుటుంబ సభ్యులతో బాగా కలిసిమెలిసి ఉండటం సంధ్య ఆడుతున్న డ్రామాలో మరో భాగం. అలా కొద్ది రోజులకే ఇంట్లో వారిని మెప్పించి బంగారం ఇప్పించుకొని ఆ తర్వాత అసలు డ్రామా మొదలు పెడుతుంది. చిన్న చిన్న వాటికి చిరాకు పట్టడంతో భర్తతో గొడవ పడటం, ఆ తర్వాత అలిగి పుట్టింటికి వెళ్ళిపోతున్నట్లుగా వెళ్ళిపోవటం, ఇదంతా 3 నెలల్లోనే ముగుస్తుంది. మళ్ళీ కొత్త డ్రామా మొదలవుతుంది. మరో వ్యక్తిని ట్రాప్ చేయటం, పెళ్లి చేసుకోవటం, బంగారం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవటం, ఇలా గత కొన్నేళ్లుగా ఒక్కొక్కరిని మోసం చేస్తూ 50 మంది వరకు పెళ్లి చేసుకొని వారందరినీ వదిలేసి వెళ్ళిపోయి చివరికి రమేష్ అరవింద్ ఫిర్యాదుతో పోలీసులకు దొరికిపోయింది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, సంధ్య వేసిన వలపు వలలో పోలీసు అధికారులు, అందులోనూ డిఎస్పీ స్థాయి అధికారి, డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారి కూడా ఉండటం పోలీసులతో పాటు అందరినీ షాక్కి గురిచేసింది. యువకులను టార్గెట్ చేస్తే అంత ఈజీగా ప్లాన్ వర్కౌట్ అవ్వదని భావించిన ఈ లేడీ లేటు వయసు అయినా పెళ్లిగాని వారిని టార్గెట్ చేసుకోవడంతో ఈజీగా తన ప్లాన్ వర్కౌట్ చేసుకుంటూ ఒక్కొక్కరినిగా మోసం చేసుకుంటూ వెళ్ళిపోయింది. అయితే రమేష్ అరవింద్ సంధ్య సోషల్ మీడియా అకౌంట్ని చెక్ చేయడంతో పాటు ఆధార్ కార్డు వివరాలు చూసిన తర్వాత అనుమానం వచ్చింది. అక్కడ తండ్రి పేరు కాకుండా భర్త అనే కాలం దగ్గర మరో వ్యక్తి పేరు ఉండటంతో అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బయటపడింది.